భారత్ పాక్ మధ్య యుద్ధం అనివార్యమైతే తాము సంసిద్ధంగా ఉన్నామని మాజీ సైనికులు అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం రీకాల్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వయసు సంబంధం లేకుండా బోర్డర్లో పహారా కాస్తామని అంటున్న మాజీ సైనికులతో i News Vizianagaram ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
ఉగ్రదాడులను అత్యంత కిరాతకంగా ఉగ్రవాదులు చేసిన దాడిలో 26 మంది మృత్యువాత పడ్డ సంగతి మనకు తెలిసిందే. అయితే దానికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం కూడా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి ప్రతి దాడికి ప్రతిచర్యకి పాల్పడింది. అయితే ఈ నేపథ్యంలో 9 ఉగ్ర స్థావరాలను కూడా కుప్పకూల్చిన అంశాన్ని మనం చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలోని అమెరికా పెద్దన్న పాత్ర పోషించి ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ చేయాలని చెప్పి మధ్యవర్తిత్వం వహించింది. అయితే ఈ నేపథ్యంలోని ఇప్పుడు వాళ్ళ మధ్యవర్తిత్వం వహించినా సరే పాకిస్తాన్ కాల్పులకి తెగబడుతుందో, అటుపక్క ఎల్ఓసి వైపు కానీ ఒకటి పిఓకి వైపు దగ్గర కానీ కాల్పులకి తెగబడుతుందో మనం చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ కూడా చెప్పాడు, అటు నుంచి బుల్లెట్ వస్తాయి, ఇటు నుంచి మిసైల్ మీ దగ్గరకు వస్తుంది, మీ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాము, అయితే శాంతి కోరుకుంటున్నాం కాబట్టి మధ్యవర్తిత్వం చేస్తున్న వాళ్ళకి ఒప్పుకున్నాం. అయితే పిఓకి విషయంలో ఎటువంటి మధ్యవర్తిత్వం ఎవరు చేయక్కర్లేదు, పాక్ ఆక్రమిత కాశ్మీరు భారత్దే అని చెప్పి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో గతంలో ఎన్నో యుద్ధాలు చూసి ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్న సైనికులు కూడా మనతో ఉన్నారు, మాజీ సైనికులు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నప్పుడు యుద్ధం అనివార్యమైతే ఖచ్చితంగా ఈ చర్చలు విఫలమై యుద్ధం అనివార్యమైతే ఎలా చేయాలి, ఏం చేస్తారు, భారత ఉన్న శక్తియుక్తులు ఏంటని చెప్పేసి మనతోటి మరి కొంతమంది మాజీ సైనికులు ఉన్నారు, వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు యుద్ధం మీరు ఈ సన్నివేశాలు చూస్తున్నారు, యుద్ధం అనివార్యమైతే ఎలా ఉండబోతుంది?
నేను పెద్దింటి గుణాకర్ రావు, ఎక్స్ ఇండియన్ నేవీలో వర్క్ చేశానండి. 2008లో బయటకు రావడం జరిగింది. మీరు అన్నట్టుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అటు నుంచి ఒక బుల్లెట్ వస్తే ఇటు నుంచి మేము మిసైల్తో చెప్తామన్నారు. అది 100% కరెక్ట్ అండి. ఈ రోజుల్లో మన భారతదేశంలో నేవీ చాలా పటిష్టంగా ఉంది. నౌకాదళంలో ఉన్నటువంటి సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ కానీ, సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్స్ కానీ, అలాగనే ఆకాష్ కానీ, మన సొంత పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఆకాష్ కానీ, పృథ్వీ కానీ, అలాగే నాగ్ కానీ చాలా పటిష్టమైనటువంటి మన ఆయుధాలు కలిగి ఉన్నాం. అలానే ఎయిర్ ఫోర్స్ను కూడా ఏ విధంగా తీయడానికి లేదండి. ఎయిర్ ఫోర్స్ను కూడా ఒకప్పటి కంటే ఇప్పుడు చాలా బలమైనటువంటి సాంకేతికమైనటువంటి యుద్ధ విమానాలతో కూడుకున్నటువంటి వ్యవస్థ మన దగ్గర ఉంది. అంతకు మించి భూభాగంలో నుండి కఠినమైనటువంటి కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్, ఉదయంపూర్ బార్డర్లో లక్కడలో యుద్ధం చేయడానికి 24 అవర్స్ మేము సిద్ధమైనటువంటి భారత ఆర్మీకి సంబంధించినటువంటి వీర సైనికులు ఉన్నారండి. భరతమాతని ఎట్టి పరిస్థితుల్లో నుంచి మన చేతుల్లో నుంచి చేజార్చుకోం. ఏవో కవ్వింపు చర్యలకి మన లోకల్లో ఒక మాట అంటాం, కుండ కుమ్మరవాణితో చాలలేకపోతే కుండలు పగలగొట్టినట్టు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి బలమైనటువంటి ఆయుధాలు కానీ, శక్తివంతమైనట్టు కానీ, ఆర్థిక పరిస్థితి కానీ వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళు ప్రతిసారి మన మీద కవ్వింపు చర్యలు చేస్తారు. ఆ కవ్వింపు చర్యల్ని ధీటుగా ఎదుర్కోవడానికి మన సైన్యం చాలా పటిష్టవంతంగా ఉన్నదండి. ఒకవేళ యుద్ధం వచ్చినట్లయితే ఈరోజు జరిగిన చర్చలు 99% సఫలం కాని ఎడల భారత మాజీ సైనికులు ఇప్పటికే దాదాపు 48 లక్షల మంది ఉన్నారండి. ఈ సైనికుల్లో ఎవరు కూడా మేము యుద్ధానికి వెళ్ళమని అనట్లేదు. జిల్లా మొత్తం మీద మాది నేతాజీ మాజీ సైనికుల అసోసియేషన్, మా అసోసియేషన్ అందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఏ క్షణంలోనైనా భారతదేశం నుంచి పిలుపు వచ్చిన ఎడల యుద్ధ రంగంలోకి కదం తొక్కడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి ఇందులో ఇంకొక ఆలోచన లేదు. విజయం భారత సొంతం అండి. పాకిస్తాన్ నేను 99 కార్గిల్ యుద్ధంలో మాది ఫ్రంట్ లైన్ వార్షిప్ INS Ranjit, దానిలో మేము ప్రథమ శ్రేణిలో ఉన్నాం. ఆ రోజు కూడా ఏ విధంగా యుద్ధం చేయాలనేది మాకు తర్ఫీదు ఇచ్చి ఉన్నారు. మేము ఆల్రెడీ ఆ యుద్ధంలో పాల్గొన్న అనుభవంతో చెప్తున్నాను. పాకిస్తాన్తో నేవీకి ఏ విధమైన ధీట్లేదు, అలా ఆర్మీకి కూడా ధీటైనటువంటిది పాకిస్తాన్ కాదు. కాకపోతే భారతదేశం అన్ని కులాలకి అన్ని మతాలకి మన భారత పౌరులు చాలా సున్నితమైన మనస్కులు. వీళ్ళు ఏదైనా చిన్న కవ్వింపు చర్య చేస్తే వీళ్ళ వీళ్ళ కులమత భేదాలు తీసుకొద్దామనే దుర్బుద్ధితో ఈరోజు మన మసీదుల మీద కానీ, మన పవిత్రమైనటువంటి సిక్కులు ఆరాధ ధైర్యం గురుద్వారం మీద కానీ, మన హిందూ దేవాలయాల మీద కానీ దాడులు చేసి మత కలహాలు సృష్టించి వాళ్ళ వాళ్ళకి కలహాలు వచ్చి వాళ్ళు కొట్టుకు చేస్తే మనం ఆనందిద్దామనే దురుద్దేశంతో పాకిస్తాన్ ఉంది. కాబట్టి నా భారతదేశ పౌరులారా, మీరెవ్వరు కూడా మత కలహాలు కానీ, ఇటువంటి కవ్వింపు చర్యలు కానీ, సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి పుకార్లు షికారులు చేస్తున్నాయి, వాటిని నమ్మొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ ఒక మాజీ సైనికుడిగా మా అసోసియేషన్ తరపు నుంచి మీకు 1000 నమస్కారాలు చేస్తూ కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనం గతంలో చూసుకుంటే మీరు కార్గిల్ యుద్ధంలో కూడా పాల్గొన్నారు ఫ్రంట్ లైన్గా. అదే యుద్ధ సమయంలో అప్పటికి ఇప్పుడు టెక్నాలజీ ఎలా ఉందండి?
అప్పటికిప్పుడు టెక్నాలజీ అంటే కొత్తగా ఆకాష్ అనేది మన అమ్ముల పొదుల్లోకి వచ్చిందండి. అలాగనే S-400 అనేటిది సుదర్శన్ చక్రం అనేది మనం ఇంజనీరింగ్ టెక్నాలజీతో కూడా తీసుకోవడం జరిగింది. అలాగే రష్యా వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని రఫేల్స్ అనే యుద్ధ విమానాలు, అలాగే లేటెస్ట్గా స్మాల్ గన్స్ అనేవి ఒకప్పుడు చాలా బరువుతో కూడుకున్నటువంటి 9mm carbines కానీ, SLRNs కానీ, ఇవి SMT కానీ యుద్ధం చేయాలంటే చాలా బరువైనటువంటివి, వాటితో చాలా కష్టం ఉండేది ఆ రోజుల్లో. ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి మన దగ్గర చాలా స్వల్ప తేలిక గన్నలు, అంటే సూర్ప్ టు సూర్ప్, అంటే పాయింట్ టు పాయింట్ మనం ఫైర్ చేయగలిగేటటువంటి మంచి మంచి ఆయుధాలు ఈరోజు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ ఆయుధ సంపత్తి విషయంలో సాంకేతిక పరమైనటువంటి కమ్యూనికేషన్ టెక్నాలజీలో ఎంతో మంచి టెక్నాలజీ వచ్చింది. మొన్న మీరు చూశారు, 9 స్థావరాల మీద దాడి చేసామనేది ఎలా చేయగలిగాం మనం? శాటిలైట్ సిస్టంలో మన దగ్గర శాటిలైట్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. పాకిస్తాన్లో వాళ్ళ ప్రధానమంత్రి కూడా బాత్రూంలో ఏం చేయగలుగుతున్నాడో అనే విషయం ఇక్కడ మనకు క్లారిటీగా కనిపిస్తున్నది. ఆ యొక్క సాంకేతిక పరిజ్ఞానంతో మొన్న 9 స్థావరాల మీద కూడా మనం అద్భుతంగా టార్గెట్ చేసి ఆ టార్గెట్ ఏ విధంగా కూడా విఫలం కాకుండా సక్సెస్ అయ్యి మన భారత పౌరులకు ఒక సందేశాన్ని పంపించారు మన రక్షణ సంఘం. అదే మన ప్రధానమంత్రి గారు కానీ, మన దేశ రక్షక మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కానీ, వీళ్ళంతా దినదినం ప్రతిదినం మన సింధూర ఆపరేషన్లో అమాయకులైనటువంటి పౌరులను వాళ్ళు పొట్టబెట్టుకున్నారు. ఆ ఒక నవవధువు ఆమె, ఆ వధువుని హింసించారు. ఎంత బాధపడ్డదో ఆవిడ బయటికి చెప్తుంది ధైర్యంగా, కానీ ఆవిడని లోటుని మన 140 కోట్ల భారతీయులు ఎవరము తీర్చలేము. అటువంటి ఆవిడ పేరు మీదుగా సింధూర అనే ఈ ఆపరేషన్ పెట్టి, మేము చూడమ్మా, మేము అంత చేతగాని వాళ్ళం కాదు, మేము మీకు అండగా ఉంటామని మన ప్రధానమంత్రి గారు చెప్పిన మాట ప్రకారంగా శాంతియుతంగా వాళ్ళ పౌరుల మీద ఎటువంటి దాడులు చేయకుండా వాళ్ళ ఉగ్రవాదులైనటువంటి ముష్కరుల మీద దాడి చేసి స్థావరాలు ధ్వంసం చేసి తీసుకొచ్చినటువంటి ఘనత మన భారత రక్షణ సంస్థకు ఉంది. కాబట్టి మన వ్యవస్థలో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం మీద కానీ, మన కమ్యూనికేషన్ వ్యవస్థ మీద కానీ, మన లాజిస్టిక్ సపోర్ట్ మీద కానీ, మన దేశ రాజకీయ నాయకుల ఐక్యత మీద కూడా ఏ విధమైనటువంటి సందేశం మాకు లేదు మాజీ సైనికుడిగా. ఎందుకంటే మన ప్రతిపక్ష నాయకులు కూడా సపోర్ట్ చెప్పారు. అదే మీరు పాకిస్తాన్లో చూసుకుంటే సగం మంది తప్పుడుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ పార్లమెంట్లో కూడా వాళ్ళ ఎంపీ గారు చెప్తున్నారు, ఏంటయ్యా ఇది పనికిరాదని చెప్పి. ఆ వ్యవస్థ మనకు లేదు. మనమందరం ఒక్కటే. పార్టీలు ఎన్నైనా ఉండొచ్చు, కులాలు ఎన్నైనా ఉండొచ్చు, మతాలు ఎన్నైనా ఉండొచ్చు, మాట అంటే ఒకటే అని చెప్పేసి సంపూర్ణ మద్దతు తెలియజేసినట్టు నా భారతదేశ పౌరులకి, ప్రధానమంత్రి గారికి అండగా దేశ రక్షణలో పాల్గొంటున్నటువంటి 3 త్రిదళాల అధిపతులకి, నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి భారత పౌరులకి అందరికీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి యుద్ధ వాతావరణం వచ్చినా సరే మా మాజీ సైనికులు అందరం కూడా పాల్గొంటామని మా రాష్ట్ర మాజీ సైనిక అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు గారు, మా కార్యదర్శి సూర్రెడ్డి శివకుమార్ గారు మాకు కూడా మీ పాత్రికేయ మిత్రుల ద్వారా వారి యొక్క అమూల్యమైన సందేహాన్ని తెలపమన్నారు. అది మీకు చెప్తున్నాం.
ఇప్పుడు మనం చూసుకుంటే మరికొంతమంది సైనికులు మనతో ఉన్నారు. అయితే ఒక పక్క యుద్ధం జరిగితే పాకిస్తాన్కి అమెరికా సపోర్ట్ చేస్తుందా, చైనా సపోర్ట్ చేస్తుందా? ఇటువంటి ఈ గతంలో మీరు చూసిన నేపథ్యంలోని ఇప్పుడు చైనా కానీ పాక్కి సపోర్ట్ చేస్తే భారత్ తట్టుకోగలదా?
భారత్, నా పేరు నిమ్మల లక్ష్మీనారాయణ అండి. ఆర్మీలో 30 ఇయర్స్ సర్వీస్ చేసి వచ్చానండి. ఇందులో చైనా కానీ అమెరికా కానీ ఏం సపోర్ట్ చేసినా సరే మనం ధీటంగా ఎదుర్కోగల శక్తి మన భారతదేశంలో ఉంది. దానికి మన హోంశాఖ ఇప్పుడు కూడా ప్రజెంట్ నిన్ననే కొంచెం శంకుస్థాపన కూడా జరిగింది బ్రహ్మోస్ తయారు చేయడానికి కానీ ఏమి కానీ ఇటువంటి విషయంలో ఏది వెనక్కి తగ్గే ప్రసక్తిలో లేదు. భారత్ హమేషా త్రివిధ దళాలు చాలా శక్తివంతమైనవి. మనం ఎటువంటి దాడిని అయినా ఎదుర్కోగల కెపాసిటీ ఉంది.
అయితే మనం గతంలో చూసుకుంటే కనుక కార్గిల్ యుద్ధానికి ఇప్పుడు ప్రస్తుతం ఒక యుద్ధం అనివార్యమైతే దానికి దీనికి ఎలా ఉండబోతుంది?
కార్గిల్ యుద్ధం వేరే, కార్గిల్ ఒక్క చోటనే జరిగిందండి. ఇప్పుడు యుద్ధం కానీ ప్రజెంటే మనం పఠాన్కోట్ లేక సాంబా, పూంచ్, రజోరి అండ్ కుప్వాడా, ఉరి అండ్ శ్రీనగర్ చాలా దగ్గరలో, అట్లా జైసల్మీర్ చాలా దగ్గరలో మనం అటాక్ అవుతుందండి. ఆ విధంగా మనల్ని కవ్వింపు చర్యలు చేసి ఉంటే వాళ్ళు ఎటువంటి చర్య తీసుకున్నా దానికి ప్రతీకారంగా తీసుకునే చర్యలు తీసుకునే శక్తి మన దగ్గర ఉంది. మన ఇండియన్ త్రివిధ దళాలు కోయి కమ్జోర్ లేదండి, చాలా ధీటుగా సమాధానం ఇస్తారు.
గతానికి ఇప్పటికీ మనం చూసుకుంటే మాజీ సైనికులు ఉన్నారు. గతానికి ఇప్పటికీ మన దగ్గర టెక్నాలజీ పరంగా కానీ అప్పుడు మీరు యుద్ధంలో పాల్గొన్న సమయంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
సార్, నా పేరు పిఎస్ దాస్ నాయక్. నేను ఆర్మీలో 20 ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యాను. మరలా డిఆర్డిఓలు చేశాను. అయితే యుద్ధం అప్పుడు ఒక ధార్మిక యుద్ధం జరిగేదండి. ఇప్పుడంతా టెక్నాలజీ యుద్ధం. మనం అంటే మన టార్గెట్ని మనం సెట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన మ్యాన్ పవర్ వేస్ట్ కాకుండా ఉండటానికి మెజల్ సిస్టమ్ మనం వాడుతున్నాం. అది మెజల్ సిస్టమ్ అంటే డిఆర్డిఓలో అనేక రకాల మెజల్స్ తయారు చేశారు. బ్రహ్మోస్ మొదట పృథ్వీ, అగ్ని, బ్రహ్మోస్, ఆకాష్, త్రిశూల్, నాగ్ ఇటువంటి ఆయుధ సంపత్తి మనకు ఉన్నది. మన ఎటువంటి దేశంతో యుద్ధం చేయడానికి రెడీగా ఉండరు మన సైన్యం త్రివిధ దళాలు. కానీ మనకు వెనకడుగు వేసే ఎటువంటి అవస్థ లేదండి. మన ప్రజలు కూడా మనకి ఫుల్ సపోర్ట్ ఇస్తుంటారు, మన దేశ ప్రజలు. అందులో ప్రతిపక్షం, కమాండింగ్ పక్షం, పాలపక్షం కూడా మనకి సపోర్ట్ ఇస్తున్నారు. కనుక మనం ఏ విధంగా వెనుక తగ్గేది లేదండి. కనుక నా భారతదేశ సైన్యం ఎప్పుడు ఎల్లప్పుడూ ఫార్వర్డ్లో ఉంటుంది. కానీ మీ ప్రజలు, మన ప్రజలు శాంతిగా ఉండాలని ఎప్పుడు మనం శాంతే కోరుకుంటున్నాం, యుద్ధం కోరుకోం. యుద్ధం కోరుకుంటే ఒక 20 ఇయర్స్ ఎకానమీ లాస్ అయిపోతుంది. ఎందుకంటే 71 అలాగే అయింది, శ్రీలంకలో అలాగే అయింది. 5 ఇయర్స్ మనం కొట్లాడుకున్నాం, కానీ మనం నష్టమే అవుతుందండి. ఇప్పుడు చాలా ఎకానమీ పోయింది మనది. కానీ ఈ యుద్ధంలో కానీ వెనక్కి జరిగే ఇది లేదు. అన్ని దేశాలు మనకు సపోర్ట్ ఇస్తున్నాయి. ఎక్కడే అగ్రదేశాలు కూడా మనకు సపోర్ట్ ఇస్తున్నాయి. ఒక వాళ్ళ తరఫున ఒక చిన్న దేశం ఒక చైనా ఉందండి. చైనాకు తెలుసు ఇండియా తగ్గ బలం. ఎప్పుడైతే మనం అగ్ని తయారు చేసామో అగ్ని 5 వరకు వెళ్ళిపోయామండి. కానీ అప్పుడు అంటుంది అగ్ని మా తరఫులో డిప్లాయ్ చేయకూడదు, మా బార్డర్లో, ఈస్టర్న్ సెక్టర్లో. అలాగే రఫేల్ ఫ్రాన్స్ నుంచి మనం యుద్ధం తీసుకున్నామండి. అది మల్టీ రోల్ ఏరోప్లేన్ అండి. అది క్యాపబుల్ మంచి ఎయిర్ప్లేన్. అలాగే వాళ్ళ దగ్గర F-16 Pakistan ఉన్నాయి, అవి ఇది ప్లేన్ దీటుకోవట్లేవు. అలాగే మనం కూడా ఇండియన్ వీటిని చాలా ఎయిర్పోర్ట్స్ తయారు చేసాము. మనకి మెజైల్స్ బలం ఉంది ఎక్కువ. ఎక్కడి నుంచి కొట్టాలనే మొత్తం 200 నుంచి 500 కిలోమీటర్ మనకు అటాక్ చేయగలం. మన సైన్యం నష్టం లేకుండా అటాక్ చేయను. మన భూభాగాన్ని ఎవరు ఆక్రమించలేరండి. శాంతియుతంగా మనం ఉంటాం కాబట్టి అనేక రకాల జాతులు ఉన్నారు, అనేక రకాల మతాలు ఉన్నారు. కానీ మనం అందరం యుద్ధం వచ్చినప్పుడు అందరూ ఒకటే అవుతున్నాం. ఇది నా భారతదేశం అని. మన కార్గిల్ యుద్ధంలో ఏమైందండి సార్, మాకు గనలేమండి, యూత్ అంటుంది మేము ఫైట్ చేస్తాం, we are fight with enemies అని కార్గిల్తో ప్రతి ఒక్క యవ్వన రక్తం ఉడికిందండి. ఈ యుద్ధంలో మనం ఆగేది లేదండి. వాళ్ళు ఒక చిన్న బుల్లెట్ వస్తే ఇక్కడి నుంచి మెజైల్ వెళ్తుందండి, క్షిపణి. మరి క్షిపణి అంటే బ్రహ్మాస్ గురించి తెలిసిపోయింది వాళ్ళకి. అందువల్ల ఇప్పుడు వాళ్ళకి మనకి కాల్బేరంకి వచ్చారు. కనుక మన సైన్యానికి చూసి మేము ఎంత మాజీ సైన్యంలో మేము ఎంతో సంతోషిస్తున్నాం. వాళ్ళ వెనుక మేము ఉంటామండి. ఎప్పుడు మమ్మల్ని పిలిస్తే అని మేము చూస్తున్నాం. ఈ మధ్యన రిటైర్డ్ పీపుల్స్ కూడాను రెడీగా ఉన్నారు, కాల్ బ్యాక్ చేస్తారు. అప్పుడు మేము వెళ్ళి సపోర్ట్ చేస్తామండి. కనుక ఈ యొక్క మెసేజ్ ద్వారా మన మీడియా ఎంతో ముందు ఉంది. కనుక మన ప్రజలకి మీరు మీడియా కవరేజ్ ఎంతో ఉంది, ప్రజలకి మీరు తెలియపరచండి, మీరు శాంతిగా ఉండండి. కానీ జాతి విచక్షణ, మత విచక్షణ ఉండకూడదని మేము కోరుకుంటున్నామండి.
సరే, ఇప్పుడు మనం చూసుకుంటే భారత సైనికులు, ప్రస్తుత సైనికులతో పాటు మాజీ సైనికులు కూడా వెన్ను చూపను వెనక్కి తిరగము అని చెప్తున్నారు. అయితే యుద్ధం అంటూ వస్తే, కాల్ బ్యాక్ అంటూ వస్తే మేము సైతం యుద్ధ రంగంలో దిగుతాము అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోని ఈ చర్చలు సఫలం అయ్యి రెండు విధుల శాంతి సమకూరిస్తే పర్వాలేదు. అది కాకుండా మళ్ళీ పాక్ మళ్ళీ ఉల్లంఘనలు చేపడితే, యుద్ధం అంటూ సంభవిస్తే మేము కూడా వెళ్ళి యుద్ధంలో పాల్గొంటాము, మాకు కాల్ బ్యాక్ వస్తుంది, మేము గతంలో కూడా అక్కడ యుద్ధాల్లో చేసిన మాకు అనుభవం మాకు ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఈరోజు వచ్చిన చర్చలు నేపథ్యంలోని భారత పాక్ మధ్య యుద్ధం వస్తే మన స్వచ్ఛందంగా మన బలగాలే ఎక్కువ ఉన్నాయి, ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు భారతీయ పౌరులని మాజీ సైనికులు చెప్తున్నారు. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, i News, Vizianagaram నుంచి.